ఇది ఆల్రెడీ మీరు యాహ్!
మొన్న లాస్ట్ ఇయర్ దీపావళి
మీరు చెప్పి యాహ్! మీరు పెట్టిన కమెంట్ అద్భుతంగా ఉంది దానికి. అంటే either fan, friend, family member ఎవరొచ్చినా అదే ఎఫెక్షన్, అదే లవ్ ఉంటది ఆయనకి.
yeah ఎవరు వచ్చినా అదే కాదు. నేను నిజంగా చూసాను అది 2-3 పార్టీస్లో చూసా.
హ్మ్.
మామూలుగా అక్కడ సర్వ్ చేసేవాళ్ళు కానీ లేకపోతే గెస్ట్లు డ్రైవర్లు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళందరూ ఎవరిని అడిగినా కూడా అన్ని మందు గింత పక్కన పెట్టేసి ఇప్పుడు నన్ను ఇలా కౌగిలించుకున్నాడు కదా, వాళ్ళని కూడా ఇలాగ కౌగిలించుకుని పట్టుకుని దిగడమే చూశాను అంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేనేదో హీరో లేదా యాక్సెస్ నాకు ఉంది లేకపోతే చిన్నప్పుడు నేను తెలుసని ఇలాగా ప్రేమ ఆప్యాయతతో కాకుండా వాళ్ళందరినీ కూడా అంతే ఫ్రెండ్లీగా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఏంటంటే మన అన్న ఫీలింగ్తో వస్తారు కదా వాళ్ళు, ఆ రిసీవింగ్ వాళ్ళకి అదే, వాళ్ళు ఏ హైతో వచ్చారో తారక్ని చూస్తున్నామని అంతకన్నా ఎక్కువ హైతో వెనక్కి వెళ్ళడం చూశాను అనమాట.
హ్మ్. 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 యాహ్!
సో చాలా పేషెంట్గా ఇస్తాడు తన ఫొటోస్ అందరితోటి.
హ్మ్. హ్మ్.
So that I admire, అది నిజంగా రాశాను.
yeah! ఇంకొక రూల్ కూడా ఉందంట కదా! అంటే ఎవ్రీ సండే కలుస్తా ఎక్కడున్నా అందరూ అదే కలుస్తూ ఉంటారంట కదా! Family get together every Sunday కదా!
every Sunday కాదు, monthly one Sunday.
అదే Monthly once.
Yeah
ఈ లాస్ట్ టైం ఎప్పుడు కలిసారన్న అందరూ కలిసి?
లాస్ట్ I think మేలో అనుకుంటా, మే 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 అనుకుంటా.
మీరు. యాహ్! జస్ట్ క్లారిటీ.
కొన్ని మంత్స్ మిస్ అవుతాయి, ఇప్పుడు కొందరు పనుల్లో ఉంటారు, షూటింగ్ ఎక్కువ మంది లేరు అన్నప్పుడు నీకు పెట్టం.
అవునవును. అవును. హ్మ్.
బట్ ఇయర్లీ అట్లీస్ట్ ఒక 5-7 టైమ్స్.